బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులు వికసించిన వేళ కూటమిలో సోము వీర్రాజు వ్యవహారం చిచ్చు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుందా అంటే దానికి అవుననే సంకేతాలే కనిపిస్తున్నాయి. ప్రధానంగా నరసాపురం పార్లమెంటు సీటు విషయంలో రఘురామకృష్ణరాజు తన కర్చీఫ్ వేసుకుని గత 2 ఏళ్లుగా ఒకటే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. పార్టీ ఏదైనా అభ్యర్థి తనే అనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు. చివరి నిమిషంలో బీజేపీ అభ్యర్థిని మార్చినటువంటి పరిస్థితి, ఇప్పుడు అటు ఇటు కాని పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు టీడీపీలో చేరుతున్నటువంటి వాతావరణం. దీనికి ప్రధానమైనటువంటి సూత్రధారి పాత్రధారి సోము వీర్రాజు అనేటువంటి ఆరోపణ బహిరంగంగానే రఘురామకృష్ణరాజు చేశారు. మరొక వైపు నుంచి చూస్తే సోము వీర్రాజు రాజమండ్రి పార్లమెంటు స్థానానికి పోటీ చేయాలని ఆశించినప్పటికీ అధిష్టానం పెద్దలు గట్టిగా క్లాస్ పీకినట్టుగా తెలుస్తుంది. అలానే సోము వీర్రాజుతో పాటు చాలామంది సీనియర్లకి అందరూ లోక్సభకి రావాలంటే కుదరదు, అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించాలనేటువంటి డైరెక్షన్స్ చాలా స్పష్టంగా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన ఏ అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారు, ఏ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారు అనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారింది. ఇప్పటివరకు అనపర్తి నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ సోము వీర్రాజు పోటీ చేయడం కోసమే కోరుతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో జరిగినటువంటి అనౌన్స్మెంట్స్లో అంటే ముఖ్యంగా మొదటి జాబితాలోనే తెలుగుదేశం పార్టీ అనపర్తి నియోజకవర్గానికి అభ్యర్థిని ప్రకటించేసింది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కోటాలో ఉన్నటువంటి ఈ సీటును మరొకసారి మార్చాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? అసలు రాజమండ్రి, ముఖ్యంగా రాజమండ్రి లోక్సభ స్థానం పరిధి అంటే తూర్పుగోదావరి జిల్లా విభజించినటువంటి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజమండ్రి ముఖ్యంగా ఇది రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి దీన్ని తూర్పుగోదావరి జిల్లాగా, కొత్తగా ఏర్పడినటువంటి తూర్పుగోదావరి జిల్లాగా మనం చూస్తున్నాం. ఇది రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలోకి వస్తుంది. ఇక్కడ డాక్టర్ గూడూరు శ్రీనివాసులు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా, భరత్ ఆల్రెడీ మార్గాని భరత్ ఉన్నారు, ఆయన్ని సిట్టింగ్ ఎంపీ, ఆయన పక్కకు జరిపి అసెంబ్లీకి పంపడం ద్వారా ఇక్కడ కొత్త అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి దిగుమతి చేశారు. అదే క్రమంలో దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ అభ్యర్థిగా ఇక్కడికి బరిలో దిగాలనేటువంటి నిర్ణయం జరిగింది. అధికారికంగా బీజేపీ కూడా ప్రకటించింది. సో ఎంపీ అభ్యర్థుల విషయంలో ఒక క్లారిటీ ఉంది. ఈ నేపథ్యంలో రాజమండ్రిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల పరిస్థితిని మనం చూద్దాం. రాజమండ్రి అర్బన్కి సంబంధించి వైసీపీ నుంచి మార్గాని భరత్ పోటీ చేస్తున్నారు. టీడీపీ సిట్టింగ్ సీట్ ఇది, ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు పోటీ చేస్తున్నారు. ఇక అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని వైసీపీ అనౌన్స్ చేసింది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఈ సీటు కేటాయించింది ఫస్ట్ లిస్టులోనే తెలుగుదేశం పార్టీ. ఇక రాజానగరం సీటుకి సంబంధించి జక్కంపూడి రాజా వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. బత్తుల బలరామకృష్ణకి ఫస్ట్ లిస్టులోనే Janasena పార్టీ టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఇక నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి గడ్డం శ్రీనివాసులు రాయుడు, వీళ్ళందరూ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వీళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి అవకాశం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. కందులు దుర్గేష్కి Janasena పార్టీ రెండో జాబితాలో స్పెషల్గా ఆయన పేరే అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక కొవ్వూరు నియోజకవర్గం రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఇది, తలారి వెంకటరావుకి సీటు కేటాయించారు. ముప్పిడి వెంకటేశ్వరరావు టీడీపీ నుంచి బరిలోకి దిగుతున్నారు. రాజమండ్రి రూరల్కి సంబంధించి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ బరిలో దిగుతున్నారు ఈసారి.
బుచ్చయ్య చౌదరి ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయనే మళ్ళీ పోటీ చేస్తున్నారు. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఇక్కడ సీటు మారినటువంటి, ఎందుకంటే మంత్రి ప్రస్తుతం, ఆయన సీటు మార్చుకుని ఇక్కడ నుంచి కంటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక గోపాలపురం తానేటి వనిత ప్రస్తుత హోంమంత్రి, ఆమెకి పోటీగా మద్దిపాటి వెంకటరాజు పోటీ చేస్తున్నారు. ఇది మొత్తంగా ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకి అభ్యర్థుల్ని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజా డిమాండ్ నేపథ్యంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరుని తీసేసి ఇక్కడ సోము వీర్రాజుని బరిలో నిలపాలనేటువంటి చర్చని భారతీయ జనతా పార్టీ నాయకులు లేవనెత్తినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ సీటు బదలాయింపు పైన తెలుగుదేశం పార్టీ నిక్కచ్చిగా వ్యవహరించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకు అనేది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అనపర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి డేటాను ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. 2009 నుంచి చూస్తే కనుక నల్లమిల్లి శేషారెడ్డి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 2009 ఎలక్షన్స్లో గెలుపొందారు. ఏకంగా 35,000 ఓట్ల మెజారిటీ. ప్రధానంగా ప్రజారాజ్యం పార్టీ చీలిక, టీడీపీ మధ్య జరిగినటువంటి చీలిక ఇక్కడ టీడీపీ అభ్యర్థి కొంప ముంచిందనేటువంటి విషయాన్ని మనం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అంతకు ముందర జరిగినటువంటి ఈక్వేషన్స్లో కూడా 2004లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. తర్వాత ఇప్పుడు జరిగినటువంటి 2014లో జరిగినటువంటి ఎలక్షన్స్ సినారియో చూస్తే కనుక ఇది టీడీపీ వైపు టర్న్ అయినటువంటి సీటు. అలానే సో 2009 ఎలక్షన్స్లో జరిగినటువంటి పరిణామం కాంగ్రెస్కి కలిసి వచ్చింది. అలానే కాంగ్రెస్ ఆ చీలిక వలన కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ రావడం వలన జరిగిన నష్టం ఏంటంటే లోక్సభ స్థానం పరిధిలో, రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి 2009 ఎలక్షన్స్లో ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలో పురంధేశ్వరి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యం, ఇక్కడ అభ్యర్థిని మారిస్తే ముఖ్యంగా సోము వీర్రాజు రాజమండ్రి పైన ఫోకస్ పెట్టినటువంటి నాయకుడు, రాజమండ్రి అర్బన్ సిటీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు అలానే రూరల్ నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటన పూర్తయిపోయినటువంటి నేపథ్యంలో వీటిని మార్చడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాజమండ్రి అర్బన్ 2014లో ఈ సీటు వాస్తవానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఆకుల సత్యనారాయణ గెలుపొందినటువంటి సీటు. సో ఇప్పుడు కుదరదు, ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఫ్యామిలీకి సీటు కేటాయించారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కుదరదన్న నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా అనపర్తి సీటు పైన బీజేపీ ఫోకస్ పెట్టింది. సో ఇక్కడ కూడా ఈ సీటుని కనుక మారిస్తే రాజమండ్రి లోక్సభ అభ్యర్థి గెలుపు పైన ప్రభావం చూపిస్తుంది అనేటువంటి వాదనను తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు తెరపైకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో సోము వీర్రాజు ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు? అదేవిధంగా అంతర్గతంగా బీజేపీలో జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం కూడా పురంధేశ్వరి చెందుతున్నటువంటి ఆందోళన కూడా 2009లో ఎట్లా అయితే ఈ చీలిక వలన అనపర్తి నియోజకవర్గంలో ఓట్లు చీలడం వలన వచ్చినటువంటి సమస్యలో మురళీమోహన్ అప్పుడు టీడీపీ అభ్యర్థిగా ఓటమి పాలయ్యారు. ఈసారి కూడా అటువంటి ప్రభావం చూపించవచ్చు అనేటువంటి ఆందోళన అంతర్గతంగా వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సోము వీర్రాజుకి సీటు కేటాయిస్తారా లేదా గతంలో లాగా ఎమ్మెల్సీకి పరిమితం చేసేటువంటి అవకాశం ఉంటుందనే అంశం పైన కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. అనపర్తి సీట్ ఇస్తారా లేదా రాజమండ్రి అర్బన్ విషయంలో కానీ రూరల్ విషయంలో కానీ కాంప్రమైజ్ అయ్యేటువంటి అవకాశాలు తెలుగుదేశం పార్టీలో ఉంటాయా అనేది ఆసక్తికరంగా మారింది. ఫైనల్ లిస్టు డిసైడ్ చేసేటువంటి క్రమంలో బీజేపీ తన 10 మంది అభ్యర్థుల్ని ప్రకటించేటువంటి క్రమంలో ఈ అంశం పైన ఒక కన్క్లూజన్ వస్తుందని భావిస్తున్నారు. అయితే గోదావరి జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈక్వేషన్ డిస్టర్బ్ చేస్తే కొన్ని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి ఆందోళన అటు Janasena, టీడీపీ నాయకత్వంలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సోము వీర్రాజు సీటు కూటమిలో ఒక ఇబ్బందికరమైనటువంటి చిక్కుముడిగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.